ఒక భక్తుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం మెట్ల మార్గం ద్వారా వచ్చి గంటల తరబడి క్యూ లైన్లో నించుని ఉన్నప్పటికీ కూడా ఆ స్వామిని దర్శించుకోవడానికి వీలు కాకపోవడంతో ఆ భక్తుడు కోపంతో ఆ దేవుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. ఓ వెంకటేశ్వర స్వామి, డబ్బులు లేని భక్తులకు దూరం నుండే దర్శనమిస్తావు, డబ్బులు ఉన్న భక్తులకేమో నీ గర్భగుడి వరకు తీసుకుని వచ్చి మరీ నీ దర్శన భాగ్యాన్ని కలిగిస్తావు. ఏంటయ్యా ఈ అన్యాయం? ఇది ఏమైనా భావ్యంగా ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఒక్కసారిగా చీకటి అలముకొని వెంకటేశ్వర స్వామి గుడి లోపల నుంచి స్వామి గట్టిగా నవ్వి ఇలా సమాధానం చెబుతాడు. తల్లిని మించిన దైవం లేదు అని అన్నాను, మీరు ఆమెను పూజిస్తున్నారా? తండ్రి మాటకు మించిన వేదం లేదు అని అన్నాను, మీరు మీ తండ్రి మాటను పాటిస్తున్నారా? గురువు దైవంతో సమానమని అన్నాను, ఆ మాట మీరు వినిపించుకున్నారా? ఇందు గలడు అందు లేడు అనే సందేహం వద్దు, నువ్వు నన్ను ఎక్కడ వెతికినా అక్కడంతా నేనే ఉన్నాను అని అన్నాను, మీరు ఆ మాట నమ్మారా? కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయండి, అది నాకు చేసినట్లేనే అన్నాను, మీరు చేస్తున్నారా? నేను ఎక్కడ ఉండాలో, నేను ఎప్పుడు దర్శనం ఇవ్వాలో, నాకు ఎప్పుడు ఉత్సవాలు చేయాలో, నా మొక్కులు ఎలా చెల్లించాలో అన్నీ మీరే నిర్ణయించారు. ఇప్పుడు నాకు వెలకట్టి అందరూ వచ్చి చూసి వెళ్లే